హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఉపయోగపడే వీడియోతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. అదేంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? మనం సిటీకి వెళ్ళినప్పుడు హోటల్లో స్టే చేసేటప్పుడు మనకు కంఫర్ట్ లేకపోతే చాలా ఇబ్బందులు పడతాం. పెద్ద ఫ్యామిలీతో హోటల్ కి వెళ్తే ఖర్చు కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఇక టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. Bus stay three B H K flat కేవలం ఒక రోజుకి నాలుగు వేల రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. అవి మూడు బెడ్రూములు, అంతేకాకుండా లగ్జరీగా home theatre, A C, fridge, separate గా కిచెన్, బాత్రూమ్ లో గీజరు, బయట రిలాక్స్ అవ్వడానికి ఉయ్యాల, వాషింగ్ మిషన్. ఇది హోటల్ కంటే కాదు కాదండి, మన ఇంటి కంటే ఎన్నో రెట్లు పర్ఫెక్ట్ గా ఉంటుంది. డబల్ త్రిబుల్ సదుపాయాలు ఇక్కడ ఉంటాయి. కేవలం నాలుగు వేల రూపాయలకి ఇన్ని సౌకర్యాలు ఇక్కడ దొరుకుతాయి అంటే మిస్ చేసుకోకండి. హైదరాబాద్ నుంచి కానీ, హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి కానీ, ఫ్యామిలీతో కానీ, ఫ్రెండ్స్ తో కానీ, మీరు హాస్పిటల్ పని మీద కానీ రావాలి అనుకుంటే మాత్రం మీకు ఇది ఎక్కడనే అనుకుంటున్నారండి? Botanica home stay near I T R hotel, Madhapur, Hyderabad. మరెందుకండి ఆలోచిస్తున్నారు? పైన నెంబర్లు ఇచ్చాను, వెంటనే మీరు కావాలి అనుకుంటే నెంబర్లకు కాల్ చేసి రూమ్ బుక్ చేసుకోండి.